ఎందుకంటే అలా అరుస్తారు? ఆడవాళ్ళు అన్నాక కొంచెం అందంగా రెడీ అవ్వాలి, కొంచెం టైం పట్టుద్ది.
అబ్బా, ఇంతసేపు నువ్వు అందంగా రెడీ అయ్యావా?
అవును, ఎలా ఉన్నాను చెప్పండి.
చాలా అందంగా ఉన్నావే.
ఆ,
బాహుబలి సినిమాలో అనుష్కలా ఉన్నావు.
ఏంది అనుష్కలాగా ఉన్నానా?
అదే ఫస్ట్ హాఫ్ లో పుల్లలు ఏరుకుంటది కదా ఆ అనుష్క, సెకండ్ హాఫ్ అనుకోకు, అర్థమైందా? ఆ.
నాకు తింగని మాటలకి ఏం తక్కువలా. నీకు ఎన్ని రోజులు చెప్తున్నాను, కిటికీకి కట్టె కుట్టించండి, ఆ పక్కింటోడు అదే పనిగా చూస్తాడంటే అది మాత్రం పట్టించుకోవు.
సరిగ్గా చూస్తే వాడే గుట్టిస్తాడు, వదిలేలే. ఎందుకు?
కనీసం బాత్రూమ్ డోర్ పెట్టించండి, ఆ ఎదురు వెంకట్రావు తొంగి చూడబోయాడు.
చూశాడా చూడబోయాడా?
చూస్తే చంపాను.
సరిగ్గా చూస్తే వాడే చచ్చిపోతాడు. శాంతి, ఇప్పటికిప్పటికి పుట్టింటికి ఎందుకు?
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
బెంగ పెట్టుకున్నాడా?
ఆ,
పెళ్ళైన కాంచెలు కూతురికి లంగా పెట్టాలని తెలియదు కానీ వాడు బెంగ పెట్టుకున్నాడని వేస్ట్ గాడు.
ఎందుకని మా వాళ్ళు ఎప్పుడు తిడతా ఉంటారు? మీ వాళ్ళు ఏ రోజున ఒక నగా నెట్రా పెట్టారా?
నగా నట్ర పెట్టడానికి మాది కళ్యాణి జ్యువెలర్స్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్. కావాలంటే రెండు గారెలు ఇస్తా, తాడు కట్టుకొని మెల్లె వేసుకో.
మీ మగాళ్ళు ఇలా తింగరగా మాట్లాడు కొంపది తాగొచ్చావా ఏంటి?
లేదు, వచ్చాకే తాగా. ఇంత పెద్ద ఫంక్షన్ జరిగినప్పుడు తాగకపోతే బాగోదు కదని.
ఎందుకని మీ మగాళ్ళు అలా తాగుతారు? ఆ తాగే డబ్బులు నువ్వు పెద్ద కారు కొనుక్కోవచ్చు కదా.
వసే, నువ్వు వేసే మేకప్ తోటి హెలికాప్టర్ కొనుక్కోవచ్చు. నేను ఎప్పుడన్నా అడిగినా?
హలో, మేము మేకప్ వేసుకునేది మీ అందరి కంటికి అందంగా కనిపించడానికే.
మేము తాగేది కూడా మా కంటికి మీరు అందంగా కనబడాలని. అవునా కాదా? ఎస్.